ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఉత్థాన ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, తులసి శాలిగ్రామ్ వివాహం శుభముహూర్తం, పూజా విధానం. దేవోత్థాన ఏకాదశి నవంబర్ 1వ వచ్చింది. 2 నవంబర్ క్షీరాబ్ది ద్వాదశి వస్తుంది. విష్ణువు మేల్కొనడంతో శుభకార్యాలు ప్రారంభమవుతాయి. ఈ సందర్భంగా తులసి శాలిగ్రామ వివాహం జరుగుతుంది. నవంబర్ 1వ తేదీన దేవోత్థాన ఏకాదశి, నవంబర్ 2న క్షీరాబ్ది ద్వాదశి జరుపుకుంటారు. ఈ ఏడాది దేవోత్థాన ఏకాదశి త్రిస్పర్శ యోగంలో జరుపుకుంటారు. ఒకే రోజు ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి 3 తిథులు కలిసినప్పుడు త్రిస్పర్శ యోగం ఏర్పడుతుంది. దేవోత్థాన ఏకాదశి శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొనడం, తులసి శాలిగ్రామ వివాహానికి చిహ్నం. పద్మ పురాణం ప్రకారం దేవోత్థాన ఏకాదశి త్రిస్పర్శ యోగంలో చేసిన వ్రతం వివాహం, కన్యాదానం చేసినంత ఫలితాన్నిస్తుంది. ఈ రోజునే చాతుర్మాసం ముగుస్తుంది. ఏకాదశి తిథి ప్రారంభం నవంబర్ 1, 2025 శనివారం సూర్యోదయానికి ఏకాదశి ఉంది. ఏకాదశి తిథి ముగింపు నవంబర్ 1 శనివారం అర్ధరాత్రి దాటిన తర్వాత తెల్లవారుజామున 2 గంటల నుంచి 27 నిమిషాల వరకు ఉంది. క్షీరాబ్ది ద్వాదశి తిథి ప్రారంభం నవంబర్ 2 ఆదివారం సూర్యోదయానికి ద్వాదశి ఉంది. అర్ధరాత్రి దాటిన తర్వాత 1:18 వరకు ద్వాదశి ఉంది. క్షీరాబ్ది ద్వాదశి వ్రతం, తులసి శాలిగ్రామ్ వివాహం నవంబర్ 2, 2025 ఆదివారం సాయంత్రం తులసి వివాహానికి శుభముహూర్తం సాయంత్రం. ఈసారి దేవోత్థాన ఏకాదశి త్రిస్పర్శ యోగంలో ఉంటుంది. ఇది చాలా అరుదైన కలయిక. ఏకాదశి, ద్వాదశి రాత్రి చివరి భాగంలో త్రయోదశి 3 తిథులు ఒకే రోజున వచ్చినప్పుడు దానిని త్రిస్పర్శ యోగం అంటారని పద్మపురాణంలో ఉంది. దేవోత్థాన ఏకాదశి రోజున శ్రీహరి 4 నెలల తర్వాత యోగనిద్ర నుంచి మేల్కొని సృష్టి కార్యభారాన్ని స్వీకరిస్తారని నమ్ముతారు. ఆయన మేల్కొనడం ఆనందంలో దేవోత్థాన ఏకాదశి జరుపుకుంటారు. ఈ రోజున విష్ణువు తులసిని వివాహం చేసుకున్నాడని భావిస్తారు. అందుకే సాయంత్రం సమయంలో తులసి శ్రీ విష్ణువును వివాహం జరిపిస్తారు. పూజలో భాగంగా తులసి మొక్క దగ్గర శాలిగ్రామాన్ని ఉంచి పూజిస్తారు, లేదా ఉసిరి కొమ్మను పెట్టి పూజిస్తారు. ఈ రోజున తులసిని అలంకరించి వస్త్రం సమర్పిస్తారు. తులసి ముందు శ్రీ మహావిష్ణువు పాదాలు వేసి అలంకరిస్తారు.
షోడశోపచారాలతో పూజ పూర్తి చేసి నైవేద్యం సమర్పించి కథను చదువుకుంటారు. సనాతన ధర్మంలో తులసి వివాహం అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. తులసి శాలిగ్రాములను పూజించడం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని, వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు వస్తాయి. ఈ రోజున చేసిన వివాహం కన్యాదానం చేసినంత పుణ్యఫలాన్ని ఇస్తుందని నమ్ముతారు. త్రిస్పర్శ యోగం అనేది మూడు తిథులు ఒకే రోజున కలిసే సందర్భం. ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి. ఈ యోగం విష్ణువు మేల్కొనడానికి, సృష్టిని పునరుద్ధరించడానికి మాత్రమే కాకుండా జీవితంలో మూడు గుణాలు సత్వం, రజ, తమస్సుల సమతుల్యతకు కూడా చిహ్నం. ఈ రోజు నుండి శుభముహూర్తాలు ప్రారంభమవుతాయి. ఓం నమ శివాయ. కార్తీక పురాణము 11వ రోజు 11వ అధ్యాయము. మందరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతము యొక్క మహత్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పియుంటిని. ఇంకను దీనిని గురించి ఎంత చెప్పినను తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసె పూలతో పూజించిన ఎడల చాంద్రాయణ వ్రతము చేసినంత ఫలము కలుగును. విష్ణార్చన అనంతరం పురాణ పఠనం చేసిన, చేయించిన, వినినా వినిపించిన అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు. దీనిని గురించి మరొక ఇతిహాసము చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు ఈ విధముగా చెప్పదొడంగిరి. పూర్వము కళింగ దేశమున మందరుడను విప్రుడు గలడు. అతడు ఇతరుల ఇండ్లలో వంటలు చేయుచు అక్కడనే భుజించుచు మద్యమాంసాది పానీయములు సేవించుచు తక్కువ జాతి వారి సాంగత్యం వలన స్నాన జప దీపారాధనాధికములను ఆచారములను పాటింపక దురాచారుడై మెలుగుచుండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతమంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతిని దైవముగాంచి విసుగు చెందక సకలోపచారములు చేయుచు పతివ్రతా ధర్మమును నిర్వర్తించుచుండెను. మందరుడు ఇతరుల ఇండ్లలో వంటవాడిగా పనిచేయుచున్నను ఇల్లు గడవక చిన్న వర్తకము కూడా చేయసాగెను. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడవకపోవుటచే దొంగతనములు చేయుచు దారి కాచి బాటసారులను బాధించి వారి వద్ద ఉన్న ధనము వస్తువులు అపహరించి జీవించుచుండెను. ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవి దారిని బడిపోవుచుండ అతనిని భయపెట్టి కొట్టి ధనము అపహరించు చుండగా అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరిని చంపి ధనము మూటగట్టుకొని వచ్చుచుండెను. సమీపమందున్న ఒక గుహ నుండి వ్యాఘ్రమొకటి గాండ్రించుచు వచ్చి కిరాతకునిపై పడెను.
కిరాతకుడు దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుడిని కొట్టి ఉండుట వలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయెను. ఈ విధముగా ఒకే కాలమున నలుగురు నాలుగు విధముల హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవించుచు రక్తము గ్రక్కుచు బాధపడుచుండిరి. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేయుచు సదాచారవర్తనియై భర్తను తలుచుకొని దుఃఖించుచు కాలము గడుపుచుండెను. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషిపుంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని గౌరవముగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులచే పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త గాని సంతతి గాని లేరు. నేను సదా హరినామస్మరణ చేయుచు జీవించుచున్నదానను. కాన నాకు మోక్ష మార్గము ప్రసాదించుమని బ్రతిమలాడుకొనెను. ఆమె వినయమునకు ఆచారమునకు ఆ ఋషి సంతసించి, అమ్మా, ఈ దినము కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన దినము. ఈ దినమును వృధాగా పాడు చేసుకొనవద్దు. ఈ రాత్రి దేవాలయములో పురాణము చదువుదురు. నేను చమురు తీసుకుని వచ్చెదను. నీవు ప్రమిదను వత్తిని తీసుకుని రావలయును. దేవాలయములో ఈ వత్తిని తెచ్చిన ఫలమును నీవందుకొనుము అని చెప్పి అతను వెంటనే ఆమె సంతసించి వెంటనే దేవాలయమునకు వెళ్ళి శుభ్రము చేసి గోమయముచే అలికి ముగ్గులు పెట్టి తానే స్వయముగా వత్తి చేసి 2 వత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేసెను. అటు తర్వాత ఇంటికి వెడలి తనకు కనిపించిన వారినెల్లా ఆ రోజు రాత్రి ఆలయమందు జరుగు పురాణ కాలక్షేపమునకు రమ్మని చెప్పెను. ఆమె కూడా రాత్రి అంతయు పురాణమును వినెను. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలము గడుపుచు కొంతకాలమునకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలగుట వలన విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకుని పోయిరి. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసము వలన కొంచెము దోషముండుటచే మార్గమధ్యమున యమలోకమునకు తీసుకొని పోయిరి. అచట నరకమందు మరి ముగ్గురితో బాధపడుచున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ముగ్గురును ఈ నరక బాధపడుచున్నారు. కావున నా యందు దయవుంచి వారిని ఉద్ధరింపుడని ప్రాధేయపడెను.
అంతా విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడై ఉండి స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనను అతడు కూడా ధనాశచే ప్రాణహితుని చంపి ధనమపహరించెను. మూడవవాడు వ్యాఘ్రము. నాలుగవవాడు పూర్వము ద్రవిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించినను అనేక అత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా తైలలేపనము మధ్య మాంసభక్షణ చేసినాడుగాన పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరకబాధలు పడుచున్నారు అని వారి చరిత్రలు చెప్పిరి. అందులకు ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురును కూడా ఉద్ధరింపుడని ప్రార్థించగా, అందులకు ఆ దూతలు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు ఒత్తి చేసిన ఫలమును వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలము కిరాతకునకు, పురాణము వినుట వలన కలిగిన ఫలము ఆ విప్రునకు దారబోసినచో వారికి మోక్షము కలుగును అని చెప్పగా, అందులకు ఆమె అట్లే దారపోసెను. ఆ నలుగురును ఆమె కడకు వచ్చి విమానమెక్కి వైకుంఠమునకు వెళ్ళిరి. కావున ఓ రాజా, కార్తీక మాసమున పురాణము వినుట వలన, దీపము వెలిగించుట వలన ఎట్టి ఫలము కలిగెనో వింటివా అని వశిష్ఠుల వారు చెప్పిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ఏకాదశాధ్యాయము 11వ రోజు పారాయణ సమాప్తము.